సార్, మీరు రివర్స్ అవుతుంది అంటున్నారు. బయటనేమో చాలా మంది డాక్టర్స్ మెడిసిన్స్ ఇస్తూ ఉన్నారు, కానీ ఇంతవరకు రివర్స్ అవ్వలేదు కదా సార్ ఎవరికి?
మెడిసిన్ వాడతారు కదా పేషెంట్లు.
ఎస్.
మెడిసిన్ వాడితే వాళ్ళకి ఏమవ్వాలి? ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ ఎంజీ తోటి స్టార్ట్ అయింది బై గోలీ.
ఓకే.
ఆ? గోలీ స్టార్ట్ అయిన తర్వాత ఒకవేళ కంట్రోల్ అవుతుంది అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే అదే ఒక గోలీ సరిపోవాలి లైఫ్ టైంకి కంట్రోలింగ్ కోసం.
ఓకే.
కానీ వేరే మందులు వాడడం వల్ల ఏమవుతుందంటే ఈ గోలీ పవర్ పెరుగుతుంది కదా.
ఎస్.
ఫైవ్ హండ్రెడ్ ఎంజీ పోయి వన్ గ్రామ్ అవుతుంది కదా, మళ్ళీ one gram twice a day అవుతుంది కదా, మళ్ళీ దాని తర్వాత వేరే పవర్ఫుల్ గోళీలు అవుతాయి కదా.
ఎస్.
నేనేం అడుగుతున్నా అంటే మీరు మందులు వాడుతున్నారు, రిపోర్ట్లో నార్మల్ అని ఎందుకు వస్తుంది? మీ మందుల డోస్ కూడా పెరుగుతుంది.
ఓకే.
కానీ హోమియోపతి దాని ఉల్టా ఉంటుంది.
ఓకే.
మనం మందులు డోస్ తగ్గించుకుంటా పోతాం.
Okay sir.
తగ్గించుకుంటా పోయి కూడా షుగర్ లెవెల్ నార్మల్ వస్తాయి.
ఓకే.
ఒక టైంకి ఎంత తగ్గిస్తామంటే మందులు లేకపోతే కూడా రిపోర్ట్లు నార్మల్ వస్తాయి.
ఓకే.
అయితే దాని అర్థం ఏంది? తగ్గుతుందా లేదా? తగ్గుతుంది.
ఓకే.